ఢిల్లీకి పట్టిన కేజ్రీవాల్ అనే గ్రహం తొలగిపోయిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ప్రజలు కేజ్రీవాల్ని నెత్తిన పెట్టుకుంటే ఆయన అహంకారం చూపించారని కేజ్రీవాల్ తెలిపారు. అలాగే రాహుల్ గాంధీపై కాంగ్రెస్ కార్యకర్తలకు విశ్వాసం లేదని, ఢిల్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ మూడుసార్లు డకౌట్ అయిందని విమర్శించారు. ఎన్నికల్లో ఓడిపోతే ఈవీఎంలు సాకుగా చూపించడం కాంగ్రెస్ పార్టీకి ఆనవాయితీగా మారిందని ఎద్దేవా చేశారు.
చేపట్టినటువంటి సుపరిపాలనకు ఈరోజు మరి ప్రజలు ఆశీస్సులు అందజేసి మద్దతు ఇవ్వడం జరిగింది. పన్నెండు సంవత్సరాలుగా ఢిల్లీకి పట్టినటువంటి కేజ్రీవాల్ అనేటువంటి గ్రహణం ఇవాళతో వీడిపోయింది. ఈరోజు భీష్మ ఏకాదశి, చాలా పవిత్రమైనటువంటి రోజు. ఇలాంటి పవిత్రమైనటువంటి రోజు దేశ రాజధానికి పట్టిన పీడ విరగడైంది. తొంభై ఐదు రూపాయలతో ఖర్చు పెట్టి తన వ్యక్తిగత పబ్లిసిటీ చేసుకున్నారు కేజ్రీవాల్. అహంకారం నెత్తికెక్కినటువంటి ఎవరికైనా కూడా ప్రజలు ఏ రకమైనటువంటి తీర్పునిస్తారో గతంలో కూడా అనేకంగా చూశాం. ఈరోజు కేజ్రీవాల్ను కూడా మనం చూస్తూ ఉన్నాం. ఆయన మాట అన్నాడు మన ఎలక్షన్స్లో, ఈ జన్మలో నరేంద్ర మోడీ గారు ఆప్ పార్టీని ఓడించలేడు, ఇరవై ఇరవై ఐదులో కాదు కదా ట్వంటీ ఫిఫ్టీలో కూడా ఆపును ఎవరూ ఓడించలేరు, ఆపును ఓడించాలంటే నరేంద్ర మోడీ గారు మరో జన్మ ఎత్తాలి. ఇది అరవింద్ కేజ్రీవాల్ యొక్క ఉపన్యాసాలు. ఢిల్లీ ఎన్నికల ఫలితాలు వెలువడక ముందు వరకు కూడా అహంకారంతో అసత్య ప్రచారాలు చేసినటువంటి వ్యక్తి కేజ్రీవాల్. లిక్కర్ స్కామ్ కానీ, వాటర్ స్కామ్ కానీ, రాజ్మహల్ లాగా ముఖ్యమంత్రి నివాసమైనటువంటి శేష్మహల్ నిర్మాణం కానీ, అనేక ఆ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రుల యొక్క అవినీతి కుంభకోణాలు కానీ, kcr అసత్యాలు, అబద్ధాలు, ప్రజలకు నెరవేర్చినటువంటి హామీలు, ఇక అనేక రకాలుగా ఈ హామీల కారణంగా కేజ్రీవాల్ వ్యవహారం కారణంగా ఈరోజు వారు ఓడిపోయారనే విషయాన్ని సందర్భంగా మనవిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ వైపు, కాంగ్రెస్ పార్టీ యొక్క దీనస్థితి వైపు కూడా చూస్తే ఈరోజు అందరికీ జాలి కలుగుతుంది. రాహుల్ గాంధీ ఆయన నాయకత్వం చేపట్టిన తర్వాత ఎన్నో ఓటమో ఈరోజు కంప్యూటర్ ద్వారా లెక్క పెట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. రాహుల్ గాంధీ నాయకత్వం పైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకే విశ్వాసం లేదు, ఇక దేశ ప్రజలు ఏ రకంగా విశ్వసిస్తారు? ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీది double hat trick double deck ఓటమి ఎదురైంది. రెండు వేల పద్నాలుగులో పెద్ద సున్నా, రెండు వేల పంతొమ్మిదిలో పెద్ద సున్నా, పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగులో పెద్ద సున్నా. పార్లమెంట్ ఎన్నికలు అయితే ఒక సీటు కూడా గెలవలేదు. అదేవిధంగా అసెంబ్లీ ఎలక్షన్స్కి వచ్చినట్లయితే రెండు వేల పదిహేనులో, రెండు వేల ఇరవైలో, రెండు వేల ఇరవై ఐదులో ఈ మూడు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఒక్క సీటు కూడా కాంగ్రెస్ పార్టీ గెలవలే. తల్లి లాంటి దేశాన్ని ఇతర దేశాల వేదికల నుంచి తక్కువ చేసి విమర్శించి మాట్లాడినటువంటి మహానుభావుడు రాహుల్ గాంధీ. అందుకే ఈరోజు మూడోసారి పెద్ద గుండు సున్నా కాంగ్రెస్ పార్టీకి ఢిల్లీ ప్రజలు ఇచ్చారు. ఈ రెండు పార్టీలకు అలవాటైంది. తెలంగాణలో గెలిస్తే రాహుల్ గాంధీ గొప్పతనం, కర్ణాటకలో గెలిస్తే రాహుల్ గాంధీ గొప్పతనం, హిమాచల్ ప్రదేశ్లో గెలిస్తే రాహుల్ గాంధీ గొప్పతనం, పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోతే ఈవీఎంల తప్పు, దొంగ ఓట్లు. మొన్న చెప్తా ఉన్నాడు, మహారాష్ట్రలో దొంగ ఓట్లు నమోదు చేశారు, అందుకే ఓడిపోయామని. కనీసము ప్రజల తీర్పును శిరసావించడానికి సిద్ధం లేరు. ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకపోతే ప్రజల తప్పు అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ అనేక రాష్ట్రాల్లో వ్యవహరిస్తూ ఉంది.